బీజేపీ జనసేన కూటమి తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవిందబాబు గెలుపుని ఆకాంక్షిస్తూ పట్టణంలోని వ్యాపారస్తులు పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు, నాగసరపు గుప్తా, కపిలవాయి విజయ్ కుమార్, చదలవాడ రాజేశ్వరి ఓట్లను అభ్యర్థిస్తూ పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువకులు పాల్గొన్నారు.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఉమ్మడి ప్రణాళిక ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థి అరవింద్ బాబు మరి వాళ్ళ మెయిన్ రోడ్ లో బంగారం కొట్ల బజార్లో మరి ప్రతి గడపకు వెళ్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగేశ్వర గుప్తా గారు, సుబ్బరాయ గుప్తా గారు, అదేవిధంగా డబ్ల్యూ విజయ్ కుమార్ గారు, బీజేపీ రామకృష్ణ గారు, సింహాద్రి యాదవ్ గారు, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. మరి ఇక్కడ బంగారం కొట్టు యజమానులు కానీ, వెండి బంగారం కొట్టు, డైమండ్ మర్చెంట్స్ వీళ్ళందరూ కూడా మరి మెడికల్ షాప్స్ అందరూ కూడా ఈ పాదయాత్ర రావడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఈ విధంగా ఉందంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఏ విధంగా ఉన్నారో ఒకసారి తెలియజెప్పడానికి మన పాదయాత్ర చేస్తున్నాము. మరి ఆర్యవైశ్య ప్రముఖులు కానీ, వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు అందరూ కూడా వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా టీడీపీకి ఓటు వేయబోతున్నారు. తప్పనిసరిగా రాబోయే ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం. అదేవిధంగా మీ చదలవాడ అరవింద్ బాబు మరి ఎమ్మెల్యే గెలిపించి ఆర్యవైశ్యులు అందరూ కూడా నన్ను అసెంబ్లీ పంపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అన్ని వర్గాల ప్రజలు, వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు అందరూ కూడా మరి సిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతి పరంగా దుర్మార్గాలు, అక్రమాస్తులు కూడబెట్టడం, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి దీనికి బాధ్యుడు. తప్పనిసరిగా మూడోసారి అతను పోటీ చేసే అర్హత అతనికి లేదు. తప్పనిసరిగా సరైన రీతిలో ప్రజలు బుద్ధి చెప్తారు. ఏదో విధంగా ఎలక్షన్ లో గెలుద్దామని, కిరాయి గూండాలు అడ్డం పెట్టుకొని బూతులు రిగ్గింగ్ చేద్దామని ఇవాళ వైసీపీ నాయకుడు శ్రీనివాసరెడ్డి అనుకున్నాడు. ఇవన్నీ కూడా జరగవు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యబద్ధంగా అందరూ ఓటు వేయాలి. ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి మరి మీడియా ముందు తెలియజేస్తూ జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
నమస్తే అండి, నేను చదలవాడ సుధారాజేశ్వరి, చదలవాడ అరుణ్ బాబు గారి భార్యని. 35 ఏళ్ళుగా మా డాక్టర్ గారు నరసరావుపేటకి, నరసరావుపేట ప్రజలకి చేసిన సేవల్ని చాలా దారుణంగా అనాలో మరి ఏమనాలో నాకు తెలీదు. వాటిని కప్పేస్తూ ఆయనని ఈ ప్రజలకు దూరం చేసి ఆయనకి ఓటింగ్ జరగకుండా చేయాలని చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు మీరు కానీ ఇక్కడ ఉన్న ఈ ప్రజలను చూస్తే ఆయనకి ఎంత ఆదరణ ఉంది, ఎంత ఫాలోయింగ్ ఉన్నది అన్నది అందరికీ అర్థం అవుతుంది. కాబట్టి ఏదైతే ఆయన గురించి నెగిటివ్ వినిపిస్తుందో అవన్నిటినీ మీరు పక్కకు పెట్టేసి ఆయనలో ఉన్న పాజిటివ్ ఫ్యాక్టర్స్ ని గుర్తు చేసుకొని ఈసారి ఓట్ చేయాలి, అందరూ ఓట్ చేయాలని మేము కోరుకుంటున్నానండి. నమస్తే.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ కంకణపాటి భారతీదేవిని, పట్నంలో గైనకాలజిస్ట్ని. వచ్చేది మా తెలుగుదేశం ప్రభుత్వమేనండి. చంద్రబాబు గారు ఖచ్చితంగా గెలుస్తారు. 75 ఏళ్ల వయసులో బాబు గారు పెట్టే పరుగులు చూస్తుంటే ప్రజలందరూ కూడా పరుగులు పెడుతూ మేము ఓట్లు వేస్తాం, ఆయన గెలిపిస్తాం అంటున్నారు. యువకుడిలా ఈ వయసులో చేయటం అన్నది చాలా అద్భుతంగా ఉంది. అలాగే అభివృద్ధిని కూడా ఇప్పుడు ఎలాగైతే ఈ వయసులో పరుగులు పెడుతూ ఎలా చేస్తున్నారు, ప్రచారం నిర్వహిస్తున్నారు, అలాగే అభివృద్ధిని పరుగులు పెట్టించి సంపదను సృష్టించి ఆ సంపదను ప్రజలకు పంచుతామని బాబు గారు చెప్తున్నారు. ఇది ప్రజలందరూ నమ్ముతున్నారు కాబట్టి ఈసారి గెలిపించాలని అనుకుంటున్నారు. ఇంకా ఈ నడుస్తున్న ప్రభుత్వం చాలా విష ప్రచారాలు చేస్తుంది. ముఖ్యంగా ముస్లిం ఓటర్లని ఆకట్టుకోవడానికి ఏవో చెప్పి వాళ్ళ మనసులు పాడు చేస్తున్నారు. ముస్లిం ప్రజలకు నా విజ్ఞప్తి, వాళ్ళు చేసే విష ప్రచారాన్ని నమ్మొద్దు. మీ రిజర్వేషన్లు మీకు ఎలానో ఉంటాయి, అదేం తీసేది ఏమీ ఉండదు. మీరు దాన్ని నమ్మి బాబు గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. 13న జరిగే ఎన్నికల సమరంలో మాకు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. బ్యాలెట్ లో 1వ నంబర్ బటన్ ప్రెస్ చేసి అరవింద్ బాబు గారిని, 4వ నంబర్ బటన్ ప్రెస్ చేసి